బెజ్జంకి మండల కేంద్రంలో సీఎం పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా బిజ్జంకి మండలంలో పెద్ద ఎత్తున రైతులు అధికంగా పత్తి సాగు చేయడం జరిగింది ఈ పత్తి వర్షం ఎక్కువగా కురవడం వల్ల పత్తులకు అనేకమైనటువంటి అనేక రకాలైనటువంటి పెట్టుబడులు రైతాంగానికి పెరిగింది అట్లాగే కూలీలు కూలీలు కానివ్వండి పెస్టిసైడ్స్ కానివ్వండి అనేక రకాల ఎరువులు అందుబాటులో లేకపోవడం కష్ట నష్టాలను ఎదుర్కోవడం జరిగింది మరి ఈ కష్టాల పాలైనటువంటి రైతాంగాన్ని ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆదుకోవడం లేదు మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం పత్తికి క్వింటాలకు పన్నెండు వేల రూపాయల ధరను నిర్ణయించి పత్తిని ప్రభుత్వం కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ విజయం మండల కమిటీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే పత్తిని సిసిఐ కొనుగోలు ఇప్పటి వరకు కూడా ప్రారంభించకపోవడం మూలాన ఇక్కడ ఉన్నటువంటి మిల్లులు మూడు వేలకు నాలుగు వేలకు కింటా కొనడం జరుగుతుంది వెంటనే ఆ మిల్లులపై కూడా చర్యలు తీసుకోవాలని అట్లాగే రైతాంగానికి